పళ్ళు తెల్లగా మెరవాలి, బ్రైట్గా ఉండాలి. బట్ ఏ విధమైన మనం టీత్ వైట్నింగ్ చేయించుకోవచ్చు? ఎందుకంటే జనరల్గా మనకి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా కమర్షియల్ అవైలబుల్ ప్రొడక్ట్స్ వస్తూ ఉంటాయి. ఇది వాడండి, ఇమీడియట్గా తెల్లగా అయిపోయింది, ఎల్లగా ఉన్న పళ్ళు మీరు ఇంటి దగ్గర ఇచ్చేసేసుకోవచ్చు, బేకింగ్ సోడా వాడండి, ఇది వాడండి, అది వాడండి, సీ లాట్ ఆఫ్ థింగ్స్ అనమాట. సో ఏది is very much confusing. వీళ్ళందరికీ ఒకటే సింపుల్ సొల్యూషన్ నేను చెప్పేది ఏంటంటే, most preferable teeth whitening is professional teeth whitening done by dentist. అంటే డెంటిస్ట్ పర్యవేక్షణలో చేసే ప్రొఫెషనల్ టీత్ వైట్. ఒకవేళ మీకు అది కుదరట్లేదు అని అనుకున్నప్పుడు నెక్స్ట్ డెంటిస్ట్ మీకు ఇంటి దగ్గర వాడుకోవటానికి డెఫినెట్ గా వేరేది మిమ్మల్ని పరీక్షించిన తర్వాత డిఫరెంట్ కిట్స్ ఇస్తారు, అది వాడుకోవచ్చు. ఇది కూడా కుదరట్లేదు అనుకున్నప్పుడే టీత్ వైట్నింగ్ పేస్ట్ అది వాడుకోవాల్సి ఉంటుంది. బట్ జనరల్ గా టీత్ వైట్నింగ్ పేస్ట్లు they do not do teeth whitening అండి. They only maintain the tooth whitening which is done. అంటే ఆల్రెడీ చేయబడిన టీత్ వైట్నింగ్ ని లాంగ్ లాస్టింగ్ గా మెయింటైన్ చేయడానికి పనికొస్తాయి తప్ప ఇవి స్వతహాగా మీ పళ్ళని తెల్లగా చెయ్యలేవు.